హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఏ చోట నీవున్నా నీ వైపే వస్తున్నా స్టోరీలో ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఇంటర్వ్యూకి రెడీ అయిన వర్ణని చూసి, ఏంటి భయపడుతున్నావా అని అడుగుతుంది కృష్ణ. ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఇంటర్వ్యూ అంటే భయం లేదు, కానీ అది చేసేవాడంటేనే భయం అంది వర్ణ. అవునా, నిన్ను భయపెట్టాడు అంటే వాడు సామాన్యుడు కాదు, ఇంతకీ ఎవడు వాడు అంది కృష్ణ. కాదా, ఆ విషయం నీకు అర్థమైంది, కానీ మా నాన్నకే అర్థం కాలేదు. పోయి పోయి ఆ శౌర్యని నా జాబ్ కోసం రిక్వెస్ట్ చేశాడట, వాడేమో జాబ్ ఇస్తానని కూర్చున్నాడు అని అంటూ తలపట్టుకుంది వర్ణ. ఆ మాటతో ఏదో అనుమానం రావడంతో, శౌర్య అంటే Suresh groups of company CEO అతనేనా అని అడిగింది కృష్ణ. ఆమె అలా అడగడంతో షాక్ అయి, హా అతనే, అతని గురించి నీకెలా తెలుసు అంది వర్ణ. కంపెనీ CEO అయ్యుండి అతను ఇంటర్వ్యూ చేయడం ఏమిటి? ఇంటర్వ్యూ చేయడానికి అతనికి ప్రత్యేకంగా స్టాఫ్ లేరా? ఆమె అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పకుండా టాపిక్ డైవర్ట్ చేస్తూ అడిగింది కృష్ణ. అదే వాడి సాడిజం, తనకి పర్సనల్ సెక్రటరీగా చేసేవాళ్ళని స్వయంగా వాడే ఇంటర్వ్యూ చేసి తీసుకుంటాడట. ఇదా కంపెనీ రూల్ అంది వర్ణ. వెంటనే తన బ్రెయిన్కి పదును పెట్టింది కృష్ణ. ఏదో ఐడియా రావడంతో, అతన్ని చూస్తేనే కదా నీకు టెన్షన్, ఒక పని చేద్దాం, నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళు, కరెక్ట్గా అతను నీ ఇంటర్వ్యూ తీసుకునే టైంకి నేను అతన్ని డిస్టర్బ్ చేస్తాను, దాంతో అతను ఇంటర్వ్యూ వేరే వాళ్ళకి అప్పగిస్తాడు, సో నీకు ఆ టెన్షన్ తగ్గుతుంది, ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతావు కూడా అంది కృష్ణ. ప్లాన్ బాగానే ఉంది, కానీ అతన్ని నువ్వెలా డిస్టర్బ్ చేస్తావు అనుమానంగా ఆమెని చూస్తూ అంది వర్ణ. ఆ సంగతి నేను చూసుకుంటాను పాప, నువ్వు ఇంటర్వ్యూ సంగతి చూసుకో చాలు అని చాలా ధీమాగా చెప్పింది కృష్ణ. నమ్మొచ్చా అనుమానంగా అడిగింది వర్ణ. నీకు వేరే దారుందా అడిగింది కృష్ణ. తనకి కూడా వేరే దారి లేదు అని అర్థమవడంతో, సరే నువ్వు చెప్పింది చెప్పినట్లు జరిగి నాకు జాబ్ వస్తే నీకు మంచి ట్రీట్ ఇస్తా అంది వర్ణ. ట్రీట్ ఏమీ వద్దు, నీకు నేను ఫేవర్ చేస్తున్నాను కాబట్టి అది సక్సెస్ అయ్యి నీకు జాబ్ వస్తే మాత్రం నువ్వు నాకు చిన్న ఫేవర్ చేసి పెట్టాలి అంతే అంది కృష్ణ. 2 నిమిషాలు ఆలోచించి, ఓకే ఏంటి ఆ ఫేవర్ అని అడిగింది వర్ణ. ఇప్పుడు కాదు, నీకు జాబ్ వచ్చిన తర్వాత చెప్తా అంది కృష్ణ. ఆమె అడిగేదేంటో అంతగా ఊహించకపోవడంతో సరే డీల్ అంది వర్ణ.
మీ తొక్కలో డిస్కషన్ అయితే ముందు నా రూమ్ ఎక్కడో చెప్పు, నేను వెళ్ళి ఫ్రెష్ అవుతాను అని వారిద్దరి వైపు అసహనంగా చూస్తూ అడిగాడు దినేష్. అతని వైపు పళ్ళు కొరుకుతూ చూసి, పైన రైట్ సైడ్లో ఉంది, వెళ్ళి చావు అంది వర్ణ. రూమ్ బాగుంటుందా అని అడిగాడు దినేష్. అంట్ల వెధవ, ఫ్రీగా రూమ్ ఇచ్చిందే కాక అది ఎలా ఉంటుందో కూడా చెప్పాలా నీకు? ఉండు నీ పని చెప్తా అని మనసులో అనుకుని, బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒకవేళ బాగోకపోయినా నువ్వు అదే రూమ్లో చావు, పొరపాటును కూడా పక్క రూమ్లోకి వెళ్ళే ధైర్యం చేయకు అంటూ వార్నింగ్ ఇస్తున్నట్లే అంది వర్ణ. ఆ మాటతో మనసులో ఏదో అనుమానం రావడంతో ఇది వద్దు అంది అంటే తప్పకుండా రూమ్కి వెళ్ళి తీరాలి అని మనసులో అనుకుని, మరి మీది the great Swarna palace కదా, దాని అందాన్ని చూడటానికి నేను ఇల్లంతా తిరుగుతాను అని అనుకుంటున్నావా? నాకంత ఫ్రీ టైం లేదు, కానీ పోయి ఇంటర్వ్యూ సంగతి చూసుకో అని చెప్పి తన బ్యాగ్ తీసుకుని పైకి వెళ్ళాడు దినేష్. నాకు తెలుసురా, నేను వెళ్ళొద్దు అంటే నువ్వు తప్పకుండా వెళతావు అని నాకు బాగా తెలుసు. వెళ్ళు, ఆ గదిలోకి వెళ్ళు, నీతో ఫుట్బాల్ ఆడుకుంటుంది ఆర్నా అని మనసులో అనుకుని నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోయింది వర్ణ. హాల్లో కూర్చుని ఏదో ఆలోచనలో మునిగిపోయింది జయంతి. అప్పుడే అక్కడికి వచ్చిన సునంద ఆమెని చూసి, ఏంటి జయ, ఏం ఆలోచిస్తున్నావు అని చిన్నగా నవ్వుతూ అడిగింది. ఏమీ లేదు వదినా, ఏదో ఖాళీగా ఉండి అని అంటున్న జయంతితో, నాకు తెలుసు జయ, నువ్వు మార్నింగ్ శౌర్య అన్న మాటల గురించే ఆలోచిస్తున్నావు కదూ అంటూ కొంచెం బాధగా అడిగింది సునంద. లేదు వదిన, దాని గురించి ఏమీ కాదు, లాస్య గురించి ఆలోచిస్తున్నాను అంతే అంది జయంతి. లాస్య గురించా? లాస్య గురించి ఏం ఆలోచిస్తున్నావు? కొంచెం ఆశ్చర్యంగా అడిగింది సునంద. మార్నింగ్ నువ్వు చూసావు కదా, దాని మాటలు విన్నావు కదా, పెళ్ళి అంటేనే నోరు వేసుకుని మీద పడిపోతుంది. ఇంకా శౌర్యతో పెళ్ళి అంటే అసలు అది ఒప్పుకుంటుందా అని అడిగింది జయంతి. ముందు అడిగి చూస్తేనే కదా ఒప్పుకునేది లేనిది తెలిసేది. ఒక్కసారి మాట్లాడి చూడు ఏమంటుందో. శౌర్యతో పెళ్ళంటే ఒప్పుకుంటుందేమో, ఇష్టపడుతుందేమో అంది సునంద. ఒప్పుకుంటుందో లేక మీద పడి పీక కొరికేస్తుందో నాకు భయంగా ఉంది అని మనసులో అనుకుని, సరే మరి శౌర్య ఒప్పుకుంటాడా అని అనుమానంగా అడిగింది జయంతి. మాట్లాడాలి, ఒప్పుకుంటాడనే అనుకుంటున్నాను అంది సునంద.
భారంగా శ్వాస తీసుకుని వదిలి, ఒప్పుకుంటే సరే వదిన, కానీ నా కోసం ఒప్పించాలని మాత్రం చూడొద్దు. వాడి ఇష్టపడితేనే ఈ పెళ్లి జరుగుతుంది అంది జయంతి. అంటే ఏంటి జయ, నా కొడుకు గురించి నాకు నువ్వు చెప్తున్నావా? వాడికి ఇష్టం లేకుండా ఒప్పిస్తానని ఎలా అనుకుంటున్నావు నువ్వు అని చిన్నగా నవ్వుతూ అంది సునంద. దానికి సూటిగా సునందను చూసి వెటకారంగా చిన్న నవ్వు నవ్వింది జయంతి. ఆ నవ్వు చూసిన సునంద మొహంలో నవ్వు మాయమైంది. ఏదో తెలియని బాధ మనసులో చివుక్కుమంది. ఆమె మొహంలో మారిన ఫీలింగ్స్ చూసి, సరే వదిన, ముందు అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చే మార్గం చూడు, పాపం ఆ ఎడారిలో వాళ్ళు ఎలా ఉన్నారో ఏంటో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది జయంతి. ఇంటర్వ్యూకి ఎంతమంది వచ్చారు అడిగాడు శౌర్య. 38 నెంబర్స్ వచ్చారు సార్ అంటూ చెప్పాడు విజయ్. ఓకే. దానితో ఒక నిమిషం ఆలోచించి, సరే వాళ్ళందరినీ ఇంటర్వ్యూ చేసి ఒక 3 నెంబర్స్ని షార్ట్ లిస్ట్ చేసి వారిని నా దగ్గరికి పంపు, నేను ఫైనల్ ఇంటర్వ్యూ తీసుకుంటాను అని చెప్పాడు శౌర్య. సరే సార్ అని అందరినీ ఇంటర్వ్యూ చేసి లాస్ట్ 3 నెంబర్స్ని శౌర్య దగ్గరికి ఇంటర్వ్యూకి పంపాడు విజయ్. అందులో వర్ణ కూడా ఉంది. వర్ణ అని అటెండర్ పిలవడంతో తన ఫోన్ తీసి ఎంటర్ the dragon అని కృష్ణకి ఒక చిన్న మెసేజ్ చేసి తన ఫోన్ పాకెట్లో పెట్టేసుకుని శౌర్య క్యాబిన్లోకి అడుగుపెట్టింది వర్ణ. అక్కడ పెద్ద పులిలా కూర్చుని ఉన్న శౌర్యని చూసి కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి ఆమెకి. మనసులో చాలా భయంగా ఉన్నా కూడా పైకి ఆ భయాన్ని కనబడనివ్వకుండా కంట్రోల్ చేసుకుంటూ ఉంది. ఆ భయం వలన తనలో ఉన్న ధైర్యం, కృష్ణ మీద ఉన్న నమ్మకం రెండూ చచ్చిపోతూ ఉన్నాయి ఆమెకి. శౌర్య కూర్చో అంటూ తన కళ్ళతో చైర్ వైపు ఆమెకు చూపించాడు. అది అర్థమై చిన్నగా వచ్చి రాని నవ్వు నవ్వి వెళ్ళి చైర్లో కూర్చుంది వర్ణ. కృష్ణ, నిన్ను నమ్ముకుని ఇంటర్వ్యూకి వచ్చాను, నువ్వు నన్ను పూర్తిగా ముంచేసావు కదా. ఇప్పుడు నా పరిస్థితి చూడు, పెద్ద పులి ముందు కూర్చున్న చిట్టెలుకలా ఉంది అని మనసులో ఆమె అనుకుంటూ ఉండగా, మిస్ వర్ణ, ఈ జాబ్ మీరు ఎందుకు చేయాలనుకుంటున్నారు అంటూ సూటిగా ఆమెను చూస్తూ ప్రశ్నించాడు శౌర్య. జాబ్ ఎవడైనా ఎందుకు చేయాలనుకుంటాడ్రా? శాలరీ కోసం. అది కూడా తెలియకుండా వీడి కంపెనీ CEO ఎలా అయిపోయాడో ఏంటో. ఇప్పుడు వీడికి నేను ఏం ఆన్సర్ చెప్పాలరా దేవుడా అని ఆమె మనసులో అనుకుంటూ వింత వింత ఎక్స్ప్రెషన్స్ మొహం మీద పెడుతూ అది సార్ అని వర్ణ అంటూ ఉండగా టేబుల్పై ఉన్న శౌర్య ఫోన్ ఒక్కసారిగా రింగ్ అయింది. అది అతని పర్సనల్ నెంబర్ అవడంతో ఆ నెంబర్కి ఎంతో ముఖ్యమైతేనే కానీ ఎవరు కాల్స్ రావు కాబట్టి 1 minute అని ఆమెకు చెప్పి కాల్ లిఫ్ట్ చేశాడు శౌర్య.
Hello sir, this is Krishna అని వినిపించింది ఆ పక్క నుంచి స్వీట్గా కృష్ణ వాయిస్. దానితో ఒక్క నిమిషం ఆలోచించి who is Krishna అని అడిగాడు శౌర్య. కృష్ణ అన్న పేరు శౌర్య నోటి నుండి విని హమ్మయ్య మా దేవత కాల్ చేసింది అని రిలాక్స్ అయిపోయింది వర్ణ. అదే సార్, దీపికా గారి కేస్ డీల్ చేస్తున్న కృష్ణ అంది కృష్ణ. ఓ నువ్వా, వెయిట్ ఏ మినిట్ అని ఆమెకి చెప్పి విజయ్ తనని ఇంటర్వ్యూ చేసి స్కిల్స్ బాగుంటే జాబ్లోకి తీసుకో అని చెప్పి ఫోన్ తీసుకుని తన క్యాబిన్లో ఉన్న పర్సనల్ రూమ్లోకి వెళ్ళాడు శౌర్య. కృష్ణ నువ్వు అసలు తోపంతే, నిన్ను కొట్టేవాడే లేడు అని మనసులో కృష్ణకి సన్మాన సభ పెట్టేసుకుంది వర్ణ. రూమ్లోకి వచ్చి hello miss Krishna, any updates అని అడిగాడు శౌర్య. నో సార్, వైజాగ్ మొత్తం ఆ పుట్టుమచ్చ గురించి వెతికాను కానీ దొరకలేదు. తను మాకు దొరకాలి అంటే తన గురించి మాకు ఇంకా కొన్ని డీటెయిల్స్ తెలియాలి సార్. మీరు చెప్తే మేము వెంటనే వెతికి పెడతాం అంటూ అడిగింది కృష్ణ. వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ సి మిస్, తన గురించి నాకు తెలిసిన విషయాలన్నీ మీకు చెప్పాను, అంతకుమించి తన గురించి నాకు ఏమీ తెలియదు అంటూ చెప్పాడు శౌర్య. భారంగా ఊపిరి బయటికి వదులుతూ ఓకే సార్, అట్లీస్ట్ మీకు తనకి పరిచయం ఎప్పుడు, మీరు తనని ఎందుకు వెతకాలి అని అనుకుంటున్నారో చెప్పండి. వాటిలో మాకేమైనా క్లూస్ దొరకవచ్చు కదా, ఆ విధంగా కూడా కేసు సాల్వ్ చేయొచ్చు అంది కృష్ణ. అది మీకు అనవసరం, నేను మిమ్మల్ని తన గురించి ఇన్వెస్టిగేషన్ చేయమన్నాను, నా గురించి కాదు అన్నాడు శౌర్య. మీరు నాకు ఇచ్చిన కేసు సాల్వ్ చేయాలి అంటే ముందు నేను మీ గురించి తెలుసుకోవాలి సార్. అప్పుడు మీకు తనకి ఉన్న సంబంధం ఏంటో, ఎక్కడ తనని వెతికితే తను మాకు దొరుకుతుందో తెలుస్తుంది. ఈ కేసు ముందుకి మూవ్ అవ్వాలి అంటే మీరు మాకు సహకరించాలి సార్ అంది కృష్ణ. ఏంటి, నా గురించి తెలుసుకుంటావా? అది అంత ఈజీ అనుకుంటున్నావా? ఇది నా సామ్రాజ్యం. ఈ సామ్రాజ్యంలో అడుగు పెట్టాలి అంటే నా పర్మిషన్ లేకుండా అది సాధ్యపడదు. నన్ను చేరుకోవడం నీకు అంత ఈజీ కాదు చాలా గర్వంగా అన్నాడు శౌర్య. మీది ఎంత పెద్ద సామ్రాజ్యమైనా ఆ సామ్రాజ్యంలో నన్ను అడుగు పెట్టనివ్వకుండా ఎవ్వరూ అడ్డుకోలేరు సార్. ఎంతమంది అడ్డు వచ్చినా సరే మిమ్మల్ని చేరే వరకు నా ప్రయత్నం ఆగదు అంది కృష్ణ. ట్రై చేసుకో, నువ్వు ఇక్కడ ఎలా అడుగు పెడతావో, నన్ను ఎలా చేరతావో నేను చూస్తాను అని కాల్ కట్ చేశాడు శౌర్య. ఎంత పొగరో వీడికి, ఏమాత్రం తగ్గలేదు అని అనుకుంటున్న కృష్ణ ఫోన్లో వర్ణ పంపిన మెసేజ్ పాపైంది. అందులో థమ్స్అప్ గుర్తు ఉండడం చూసి, నేను ఆల్రెడీ నీ సామ్రాజ్యంలో అడుగు పెట్టాను మిస్టర్ అని చిన్నగా నవ్వుకుంది కృష్ణ.
అప్పుడే పై గదిలోంచి పెద్దగా ఎవరో అరుస్తున్న అరుపులు ఆమెకి వినిపించాయి. దానితో ఉలిక్కిపడి ఏం జరిగిందో ఏంటో అని అనుకుంటూ పైకి పరుగు తీసింది కృష్ణ. తను అక్కడికి వెళ్ళేసరికి చీపురు తీసుకుని దినేష్ వెనకపడింది ఆర్నా. ఆమె నుండి తప్పించుకుంటూ కాపాడండి కాపాడండి అంటూ ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని పరుగు తీస్తూ ఉన్నాడు దినేష్. అది చూసి ప్లీజ్ ఆగండి ఆగండి ఒక్క నిమిషం అని ఆర్నని పట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంది కృష్ణ. నా రూమ్లోకి వచ్చి నన్నే పిచ్చిది అంటావురా పిచ్చ సచ్చినోడా, నువ్వు దొరుకు, నిన్ను చంపి ఈరోజు మటన్ బిర్యానీ వండుకుని తింటాను క్రూరంగా అతన్ని చూస్తూ అంది ఆర్నా. మటన్ బిర్యానీ మేకని చంపి వండుకుంటారే, ఇలా మనిషిని చంపి కాదే, నీకు దండం పెడతాను, నన్ను వదిలేవే, ఇంక జన్మలో నిన్ను పిచ్చిదానా అని అనను, మా అమ్మ మైసమ్మ మీదొట్టు అమాయకంగా ఫేస్ పెట్టి అరిచాడు దినేష్. అయినా కూడా ఆర్న వినకుండా ఇల్లంతా అతన్ని తిప్పించి తిప్పించి పిచ్చి కుక్కను కొట్టినట్లు కొడుతూ ఉంది. ఆమెను పట్టుకోవాలని చాలా ప్రయత్నించి అది సాధ్యపడక అలసిపోయిన కృష్ణ ఇంకా లాభం లేదు అని అనుకుని దినేష్కి ఎదురుగుండా వెళ్ళి అతన్ని పట్టుకుని ఆపి అతని చెంప మీద గట్టిగా ఒకటి కొట్టింది. అది చూసి షాక్ అయిన ఆర్న పరుగు పెట్టడం ఆపేసి అలా చూస్తూ ఉండిపోయింది. ఆమె ఆగిపోవడం చూసి హమ్మయ్యా అని మనసులో అనుకుని, నీకెన్నిసార్లు చెప్పాలిరా, పిచ్చివాడివి పిచ్చివాడిలా ఉండు, ఇలా కనిపించిన వాళ్ళందరినీ పిచ్చివాళ్ళు అని అనవద్దు అని మారవా నువ్వు అని దినేష్పై అరిచింది కృష్ణ. ఆ మాటతో ఆ అని నోరు తెరిచాడు దినేష్. అంటే వీడు పిచ్చివాడా అని అనుమానంగా అడిగింది ఆర్నా. దినేష్, ప్రాణాలు కాపాడుకోవాలి అనుకుంటే యాక్టింగ్ స్టార్ట్ చేయి అని అతనికి మెల్లిగా అతనికి మాత్రమే వినిపించేలా అంది కృష్ణ. అది విని కృష్ణను చూసి పిచ్చిది పిచ్చిది అని అంటూ గంతులు వేస్తూ తన చొక్కా చింపుకుంటూ పిచ్చిదమ్మ పిచ్చిది మా ఊరొచ్చింది పిచ్చిది అని పాట పాడుతూ ఉన్నాడు దినేష్. అతను చూసి పిచ్చ యాక్టింగ్లో ప్రేమిస్తే సినిమాలో భరత్నే వీడు మించిపోయాడుగా అని మనసులో అనుకుని, ఆ మేడం వీడు మా తమ్ముడు మేడం అంది కృష్ణ. ఆ మాట విని ఏంటి తమ్ముడా, దీనమ్మ ప్రేమికుడిలా నేను ఫీల్ అయిపోతూ ఉంటే ఒక్కసారిగా తమ్ముడని గాలి తీసేసిందేంటి? అసలు దీన్ని కాదు, ఆ పిచ్చిదాన్ని రూమ్లోకి వెళ్ళేలా నన్ను ప్రోత్సహించిన దాన్ని, ఆ వర్ణని అనాలి. ఇంటికి రాని దాని సంగతి తేల్చి పడేస్తాను అని మనసులో అనుకుని, పిచ్చక్క పిచ్చక్క నాకు పెళ్ళి కావాలి పిచ్చక్క అంటూ ఆమె భుజం మీద గోకుతూ అన్నాడు దినేష్. అబ్రా అబ్బా ఉండరా, నీ పెళ్లి చేయడానికే కదా నిన్ను ఇక్కడికి తీసుకువచ్చింది, చేస్తానులే అని. వీడి మీ తమ్ముడు మేడం 3వ తరగతి చదువుతున్న రోజుల్లో ఆగస్టు 15కి గుమ్మంలో ముగ్గు వేస్తున్న మా ఎదురింటి మంగమ్మని వీడు ఇష్టపడి పెళ్లి చేసుకుంటాను అని వెళ్ళి ఆవిడని అడిగాడు. దాంతో కోపం వచ్చిన మంగమ్మ మొగుడు గంగయ్య ఆవిడ చేతిలో ఉన్న ముగ్గు చెప్ప తీసుకుని మా తమ్ముడి నెత్తి మీద టపీ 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 అని 3 దెబ్బలు వేశాడు. ఆ దెబ్బతో వీడికి చిప్పు దొబ్బి ఇలా పిచ్చివాడైపోయాడు మేడం అంటూ దినేష్ కల్పిత ప్రేమ కథని అప్పటికప్పుడు కల్పించి మరీ చెప్పేసింది కృష్ణ. ఆ కథ విన్న దినేష్ నిజంగానే పిచ్చి పట్టినట్లు పిచ్చి పిచ్చి చూపులు చూస్తూ ఉన్నాడు. ఆర్న ఆ కథ విని ఎమోషనల్ అయి ఏడ్చుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది. అది చూసి అమ్మయ్యా అని గట్టిగా ఊపిరి తీసుకుని దినేష్ వంక చూసి, ఇప్పుడు నీకేమైంది అని అడిగింది కృష్ణ. కృష్ణ ప్రశ్నకి దినేష్ ఏం సమాధానం చెప్తాడు? అసలు వర్ణని ఆ ఆఫీస్లో కృష్ణ ఎందుకు పెట్టింది? కృష్ణకి శౌర్యకి ముందే పరిచయం ఉందా? ఉంటే ఆ పరిచయం ఏమిటి? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.